మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారా? లెంటులో 9వ దినం ప్రభువుని ఆరాధించే ధన్యత దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఉన్నారు. అందుని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు మనం గమనిస్తే యెషయా గ్రంథం 42వ అధ్యాయం 1 నుండి 5, యోహాను సువార్త 13వ అధ్యాయం 16 నుండి 20, ఉత్తర ప్రత్యుత్తర భాగం 95వ కీర్తన. నేటి అంశము సాత్వికము, Meekness. సాత్వికము అనేది అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ఆలోచన. యేసుస్వామి కలిగి ఉన్నటువంటి గొప్ప లక్షణం. ప్రభు అంటున్నాడు, నేను సాత్వికుడను. ఆయన సాత్వికుడిగా ఉన్నాడు కనుక ఈ యొక్క ఆలోచన మన జీవితాలకు ఎంతో అవసరము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. సాత్వికము అని అనగా నెమ్మది గల మనసు, లేక తగ్గింపు, లేదు మన జీవితంలో దేవుని కొరకు ఎలాగనా జీవిస్తున్నాం అనేటువంటి లక్షణాన్ని కనబరిచేటువంటి ఈ లక్షణంను మనం కొన్ని విషయాలు ఈ యొక్క పాఠ్యభాగాల నుండి ఆలోచన చేద్దాం. ప్రియులారా, సాత్వికమునకు ఉండవలసినటువంటి ప్రధానమైన లక్షణాలు ఏంటి అని మొట్టమొదటిగా మనం కనుక ఆలోచన చేస్తే సహనము కలిగి ఉండటం చాలా ప్రాముఖ్యం. సాత్వికానికి డెఫినేషన్ మనం ఎలా ఇస్తామంటే, దేన్ని బట్టి సాత్వికము, ఇతడు సాత్వికం కలిగి ఉన్నాడు. మోషేను మనం ఆలోచన చేస్తే సంఖ్యాకాండం 12:3లో మిక్కిలి సాత్వికుడు అనే మాట తెలియజేస్తాడు. ఇప్పుడు నిన్ను నన్ను మనం అందరినీ సాత్వికుడు సాత్వికురాలు అని ఎప్పుడు అంటారనంటే మనం సహనం కలిగి ఉండగలిగినప్పుడు. దేవుని విషయంలో సహనం కలిగి ఉండాలి. నీ సహనమును నేను ఎరుగుదును అంటున్నాడు ప్రభు. అలాగా మనం సహనం కలిగి ఉండాలి. యెషయా గ్రంథం 42 అధ్యాయం 1 నుండి 5 వచనాలు కనుక మనం చూస్తే, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకొనిన వాడు నా ప్రాణమునకు ప్రియుడు. అతడు కేకలు వేయడు, అరవడు, తన కంఠస్వరము వీధుల్లో వినబడనీయుడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 7వ వచనంలో చూస్తే, బాధింపబడినను నోరు తెరవలేదు, మౌనంగా ఉండెను. అంటే ప్రభు సాత్వికుడు అని చెప్పడానికి ఏంటయ్యా ప్రమాణం అని మనం ఆలోచన చేస్తే ఎన్నో సంఘటనలో కొన్ని విషయాలు మాత్రమే జ్ఞాపకం చేస్తున్నాను. అందులో మొట్టమొదటిది సహనం కలిగి ఉండడం. మరి నువ్వు అలాంటి సహనాన్ని కలిగి ఉంటే సాత్వికుడిగా పిలువబడతావు. నేను సాత్వికుడును అని ప్రభు చెప్పాడు. మోషేను సాత్వికుడు అని ప్రభు చెప్పాడు. అంటే ఇలాంటి సాత్వికము నీవు కూడా కలిగి ఉండాలి. దేనిని బట్టి నిన్ను సాత్వికుడు సాత్వికురాలు అని అంటారు అంటే, మొదటిదిగా సహనము కలిగి ఉండడం. రెండవది మనం చూస్తాం, సాత్వికులు అని ఎవరు పిలువబడతారు? ఎందుకనంటే సాత్వికులు ఎన్నో ఆశీర్వాదాలు పొందుకుంటారు. వారు పొందుకునే ఆశీర్వాదాల గురించి మనము ముందు ముందు చూస్తూ ఉన్నాం. సాత్వికుడు అనేది మొదటిగా సహనం కలిగి ఉన్న వారికి అది వర్తింపబడుతుంది. రెండవది తగ్గింపు కలిగి ఉన్న వారికి అది కలుగుతుంది. సాత్వికుడు తగ్గింపు అంటే నీవు నీ యొక్క పొరుగువాని యొద్ద తగ్గింపు కలిగి ఉండాలి. దానికి గాను యేసు స్వామి చూపించినటువంటి సాదృశ్యం యజమానుడు దాసుడు. ఆయన గురువుగా శిష్యుల యొక్క పాదాలు కడిగి ఆయన తన్ను తాను ఎంతగా తగ్గించుకున్నాడు. పేతురు ఆ విషయం చేస్తున్నప్పుడు నువ్వు ఇది చెయ్యొద్దు నాయనా అని అంటుంటే ప్రభువు ఖచ్చితంగా చెప్తున్నాడు, ఇది నేను చెయ్యాలి, చెయ్యకపోతే నీవు నాతో నీకు పాలు పంపులు ఉండవు అని చెప్పినప్పుడు పేతురు అంటున్నాడు, శరీరము నా యొక్క కాళ్ళు మాత్రమే కాదు చేతులు సమస్తం కడుగు నాయనా అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, వీటిని చేసిన యెడల మీరు ధన్యులు. క్రీస్తు పాదాలు కడిగి మాదిరి ఉంచిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ విశ్వాసి, ఈరోజు నీవు నీ పొరుగువాని ఎడల నీ గొప్పను చూపించుకోవడం కాదు, కానీ దాసుడు యజమానుడి కంటే గొప్పవాడు కాడని, పంపబడిన వాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని ఎంతో మీతో చెప్పుచున్నాను అని 16వ వచనంలో ప్రభు చెప్తూ ఉన్నాడు. ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం, తగ్గింపు నీ సహోదరుని యెడ. ఎవరైతే తన్ను తాను తగ్గించుకుంటారో అలాంటి వారు హెచ్చింపబడతారు అని వాక్యం సెలవిచ్చినట్లుగా నీవు దేవుని యొక్క సన్నిధిలో నీ పొరుగువాని ఎడల తగ్గింపు కలిగి నువ్వు జీవించాలి. మూడోది, ఎవరయ్యా సాత్వికులు అని మనము నిర్ధారించవచ్చు. What is the definition అని మనం చూస్తే మూడోది సమర్పణ కలిగి ఉండాలి. అంటే నీ తగ్గింపు కేవలం నీ పొరుగువాని యొద్ద మాత్రమే కాకుండా దేవుని యొద్ద పరిపూర్ణమైనటువంటి సమర్పణ నువ్వు కలిగి నీవు సమర్పించుకోవాలి. 95వ కీర్తన ఉత్తర ప్రత్యుత్తరంలో అంటున్నాడు 6-7 వచనాల్లో, మనము ఆయన మేపు గొర్రెలం గనక రండి నమస్కారం చేసి సాగిలపడదుము. You should surrender to your Lord. దేవునికి నువ్వు పరిపూర్ణంగా సమర్పించుకోవాలి. అలా దేవునికి సంపూర్ణంగా సమర్పించుకోవడము అని అంటే సాగిలపడడాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు సర్వ అంగములు నేలను తాకడం అంటే దేవునికి నేను పూర్తిగా సరెండర్ అయిపోవడం. ఈరోజు చాలామంది వారికి నచ్చినట్లుగా వారు జీవిస్తూ దేవుని చిత్తం అని చెప్తారు చివరిలో. అలా కాదు, దేవుని చిత్తం ఏమిటో నువ్వు గ్రహించాలి. చిత్తం ఏదో పరిశీలించి నీవు చేయాల్సిన పని చాలా స్పష్టంగా చెప్తున్నాడు. నీవు ప్రతి విషయంలో కూడా ఆయన చిత్తాన్ని పరిశీలించాలి. సజీవ యాగంగా నిన్ను నీవు సమర్పించుకోవాలి. అలాంటి సమర్పణా జీవితం కలిగి ఉన్నప్పుడు మాత్రమే నీవు సాత్వికుడు అని నిన్ను డెఫినేషన్లో నీకు చెప్పడానికి వీలు కలుగుతుంది. ప్రియులరా, సాత్వికముతో ఉండి మనం ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు సాత్వికమైనటువంటిది. మొదటిది సాత్వికము అనేది దేనిని బట్టి అంటారు అని మూడు విషయాలు చూసాం. ఒకటి సహనము, రెండు తగ్గింపు, మూడు సమర్పణ. ఇప్పుడు రెండవది సాత్వికంతో ఉన్న నీవు ఏం చేయాలి అంటే, సాత్వికమైన మనసుతో మనము మంచి దారికి, ఎవరైతే తప్పుపోతున్నారో అలాంటి వారిని మంచి దారిలోకి తీసుకురావాలి. అది సాత్వికమైన మనసుతో చేయాలి. గలతీ 6:1. రెండవది సాత్వికముతో శిక్షించాలి. సాత్వికంతో శిక్షించాలి. తిమోతికి రాసిన రెండో పత్రిక 2:26. మూడవది వాక్యమును సాత్వికముతో అంగీకరించాలి. యాకోబు 1:21. యాకోబు 1:21. నాలుగవది జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడే తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనబరచాలి. యాకోబు 3:13. తన క్రియలను కనబరిచేవాడే ఉండాలి. యాకోబు 3:13. ఐదవది సాత్వికముతో సమాధానం చెప్పాలి. పేతురు రాసిన మొదటి పత్రిక 3:15. హేతువాదులు అడిగేటువంటి ప్రశ్నలు ఏవైతే ఉంటాయో ఆ ప్రశ్నలకు సాత్వికంతో సమాధానం. ఈ ఐదు విషయాలలో నీవు సాత్వికాన్ని కలిగి నీవు ముందుకు వెళ్ళాలి ప్రియులరా. ఎందుకంటే సాత్వికముతో నడుచుకోండి అని వాక్యము చాలా స్పష్టంగా చెప్తుంది ఎఫెసీ 4:2లో. మనం సాత్వికము లేకుండా ఆ సాత్వికాన్ని ధరించుకోవాలి. కొలసి 3:12 సాత్వికమును ధరించుకోవాలి. తిమోతి రాసిన మొదటి పత్రిక 3:13 అన్నాడు, అధ్యక్షుడిగా ఉండేటువంటి వాడు సాత్వికుడై ఉండాలి అని చెప్తుంది. సాత్వికము సంపాదించుకోవడానికి ప్రయాసపడని తిమోతి రాసిన మొదటి పత్రిక 6:11లో చెప్తున్నాడు. ఈ సాత్వికం ఎలా ఉండాలంటే సంపూర్ణంగా నువ్వు సాత్వికాన్ని కలిగి ఉండాలి, అలా కనబరచాలి. తీతు పత్రిక 3:2లో. ఇటువంటి సాత్వికమైనటువంటిది మనం కలిగి ఉన్నప్పుడు మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు మనం పొందుకుంటాము. సాత్వికమును కలిగి మనం ముందుకు వెళ్ళడం ద్వారా మోషే మిక్కిలి సాత్వికుడు, అందుకే ఆశీర్వదింపబడ్డాడు. ఈరోజు నీవు నేను అలాంటి ఆశీర్వాదాలు, అసలు సాత్వికం వలన కలిగే ఆశీర్వాదాలు ఏంటి అని మనం ఆ తదుపరి అంశాన్ని కనుక మనం చూస్తూ ఉన్నప్పుడు మూడవ అంశము సాత్వికము వలన కలిగే లాభాలేంటి లేదా ఆశీర్వాదాలు ఏంటంటే నువ్వు గొప్ప చేయబడతావు. సమూయేలు రెండో గ్రంథం 22:36లో కానీ కీర్తన 18:35లో కానీ చాలా స్పష్టంగా చెప్తున్నాడు. సాత్వికం వలన ఆశీర్వాదం, నేను గొప్ప చేయబడతాను అంటున్నాడు భక్తుడు. 14 సామెతలు 14:30 మనం చూస్తే శరీరానికి అది జీవము, మనసు విషయంలో చెప్తున్నాడు చాలా స్పష్టంగా, జీవాన్ని ఇస్తుంది. అదే సామెతలు 15:4లో నాలుకను గురించి మాట్లాడుతూ అది జీవ వృక్షము, సాత్వికమైనటువంటి నాలుక జీవ వృక్షము.
నాలుగవదిగా మత్తయి 5:5 చెప్తున్నాడు యేసుప్రభు వారు కొండ మీద ప్రసంగం, సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. ఐదవదిగా జెఫన్యా 2:3 చెప్తున్నాడు, ఉగ్రత నుండి నువ్వు తప్పించబడతావు. సాత్వికం కలిగి ఉంటే ఉగ్రత నుండి తప్పించబడతావు. జెఫన్యా 2:3. ఈ 5 ఆశీర్వాదాలు కాదు, ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. సమయాన్ని బట్టి నేను కొన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఇటువంటి సాత్వికమైనటువంటి మనసు, ఇటువంటి సాత్వికత వలన కలిగే ఆశీర్వాదాలు ఎన్నుండగా మనం ఎలాగా ఈ సాత్వికతను సంపాదించుకోగలుగుతాం? ఏ విధంగా వస్తుంది అంటే మత్తయి 11:29 చెప్తున్నాడు, నేను సాత్వికుడను దీన మనసు కలిగిన వాడు, నా యొద్దకు రండి, నా యొద్ద మీరు నేర్చుకునండి అంటున్నాడు ప్రభు. నువ్వు దేవుని యొద్దకు వచ్చినప్పుడు దాన్ని నేర్చుకోగలుగుతావు. ఎలాగా నేను చేయడం, ఎలాగ దీన్ని నేను సంపాదించుకోవాలనుకుంటున్నావేమో, దేవుని యొద్దకు రా, దేవుని పాదాల దగ్గరికి రా. రెండవది యెషయా గ్రంథం 42:1, అందులో 3వ లైన్లో చెప్తున్నాడు, ఆత్మ కలిగినటువంటి దేవుడు గనుకనే ఆయన అంత సాత్వికంగా ఉండగలిగాడు. దానికి ఒక చక్కటి మాట పౌలు గలతీ పత్రికలో 5:22 చెప్తున్నాడు, ఆత్మ ఫలములలో ఒకటిగా సాత్వికం ఉంది. ఎవరైతే ఆత్మను కలిగి ఉంటారో, దేవుని దైవాత్మను పొందుకుంటారో అటువంటి వారు సాత్వికము అనే లక్షణాన్ని సంపాదించుకోగలుగుతారు. సాత్వికం సంపాదించుకోవాలంటే దేవుని వద్దకు రావాలి. వచ్చిన నీవు వచ్చిన తర్వాత ఆయన ఆత్మను పొందుకోవాలి. పొందుకోవడం ద్వారా సాత్వికము అనే లక్షణాన్ని మోషే వలె నువ్వును సంపాదించుకోగలుగుతావు. ప్రియులారా, ఎందుకు దేవుని యొద్ద లేకపోతే, ప్రార్థనలో సమయం గడపకపోతే, దేవునితో నువ్వు ప్రయాణం చేయలేకపోతే సాత్వికము అనేది ఎప్పటికీ సంపాదించుకోలేవు. 1824లో స్కాట్లాండ్లో జేమ్స్ ప్యాటన్, జానెట్ జార్డన్ అనేటువంటి దంపతులకు జన్మించాడు జాన్ జీ ప్యాటన్. ఆయన పూర్తి పేరు జాన్ గిబ్సన్ ప్యాటన్. ఆయన తన యొక్క 12వ ఏట ప్రభువుని రక్షణలో అంగీకరించాడు. 12వ సంవత్సరంలోనే దేవుణ్ణి అంగీకరించాడు. ఎందుకు? తన తండ్రి చిన్నప్పటి నుంచి కూడా దేవుని యొక్క భక్తిలో ఉన్నాడు, ఈయన కూడా అదే భక్తిలో పెరిగాడు గనక చిన్నప్పుడే ప్రభు సేవ చేయాలని, దేవుని కొరకు అనేక ఆత్మలను సంపాదించాలని కోరిక కలిగినటువంటి వాడు. న్యూ హైబ్రిడిస్ దీవుల్లో మిషనరీగా వెళ్ళాలని స్థిరపరచుకుని, అక్కడ అందరు నరమాంస భక్షకులు ఉంటారు. ఆ నరమాంస భక్షకుల మధ్యకి ఎందుకు వెళ్ళడం, వాళ్ళు నిన్ను తినేస్తారు, చంపేస్తారు, నీ యొక్క యవనాన్ని పాడు చేసుకుంటున్నావు అని అంటే, అప్పుడు ఆయన ఉన్న మాట ఏంటో తెలుసా? నేను చనిపోయిన తర్వాత నన్ను సమాధి చేస్తారు, ఆ సమాధిలో నన్ను పురుగులు తినేస్తాయి. నన్ను ఆ పురుగులు తినుట కంటే క్రీస్తు కొరకు సజీవంగా నరమాంస భక్షకులు తినడమే మేలు అని చెప్పి వారి కొరకు సేవ చేయడానికి తను తను సిద్ధపరచుకున్నాడు. వివాహమైంది. ఇంగిలిస్ అనేటువంటి ఒక చక్కటి వనితతో వివాహం జరిపించారు. పెళ్ళైన తర్వాత చక్కటి బిడ్డ, ముగ్గురు కలిసి 33వ ఏట 1857లో వారు ఆ యొక్క దీవుల మధ్యకి వెళ్ళడం జరిగింది. ఆ న్యూ హైబ్రిడ్స్ దీవులకు వెళ్ళారు. అక్కడ అంత వాతావరణం అంతా చాలా భయంకరంగా ఉంది. చాలా వాళ్ళు ఎంతో క్రూరంగా ఉన్నారు. పాములను ఆరాధించేటువంటి వారు, నరబలులను ఇచ్చేటువంటి వారు, ఎంత ఆ మనుషుల్ని తినేసే వరవడి కలిగిన వారు. వారి మధ్య తన భార్య బిడ్డ అనారోగ్యం పాలై వారిద్దరు చనిపోతారు. అయినా వారిద్దరిని అక్కడే పాతి పెడతాడు. వారితో మాట్లాడడానికి కానీ కోపంతో సమాధానం చెప్పడానికి కానీ వీలు లేనటువంటి సందర్భం. వారికి భాష తెలియదు. ఆ భాష నేర్చుకుంటాడు. వారి లిపిని కనిపెట్టి లిపిని నేర్చుకుంటాడు. అంత మాత్రమే కాదు, వారితో కలిసి సమన్వయం పొందటానికి ఎంతో సహనాన్ని, చెప్పలేనంత సహనాన్ని ఆయన కలిగి ముందుకు వెళ్తాడు. ఆ సమీపంలోనే ఉన్నటువంటి అక్కడ పక్కనే అనివా ద్వీపంలో అక్కడికి వెళ్ళి అక్కడ కూడా వారి భాష నేర్చుకుని వారందరికీ క్రీస్తు సువార్తను ప్రకటిస్తాడు. ప్రకటించినప్పుడు వారు ఒక సందర్భంలో వారికి నీటి కొరత ఏర్పడుతుంది. అప్పుడు ఈయన బావి తవ్వుతాడు. ఆయన ఒక్కడే. ఎంత సహనం కావాలండి అంత బావి తవ్వాలంటే. ఒక బావి తవ్వడానికి ఎంత ఓపిక కావాలి, ఎంత బలం కావాలి. ఎంతో సాత్వికంగా వారి మధ్య పరిచర్య చేసి వారికి ఎన్ని రకాలైనా సరే, ఎన్ని దూషణలు చేసినా, ఎన్ని రకాలుగా హింసించినా సాత్వికంతో సహనంతో వారికి పరిచర్య చేస్తాడు. ఆ నీళ్లు వచ్చిన తర్వాత వారిలో ఆ తెగ, అనీవా జనుల తెగ నమాకై అనేటువంటి ఒక ఆయన మారు మనసు పొందుతాడు. తెగ పెద్ద ఆయన బట్టి ఆ ద్వీపం అంతా 7 మైళ్ళు పొడవు, 2 మైళ్ళు వెడల్పున్న ఆ ద్వీపము అనీవ వాసులు అందరూ కూడా క్రీస్తుని అంగీకరించేస్తారు. 1899లో అనీవ భాషలో నూతన నిబంధన బైబిల్ను కూడా ఆయన రాస్తాడు. అంత పరిచర్య చేసి, అంత మాత్రమే కాదు, ఇంకా 83వ ఏట 1907 జనవరి 28న ఆయన చనిపోయే వరకు కూడా క్రీస్తు సువార్తను ప్రకటిస్తూనే ఆయన చివరి శ్వాస వరకు క్రీస్తును ప్రకటించి చనిపోతాడు. అటువంటి మహాయోధుడు, సాత్వికుడు జాన్ జీ ప్యాటన్. ప్రియులారా, తత్ఫలితంగా అనేక ఆత్మలు రక్షింపబడ్డాయి. ఈరోజు ఈ లక్షణం మనం ఎందుకు కలిగి ఉండాలంటే క్రీస్తులోకి అనేకులను నడిపించటానికి. నీవు క్రీస్తును అంగీకరించిన నీవు ఆయన ఆత్మ కలిగి సాత్వికముతో నువ్వు సువార్తను ప్రకటించినప్పుడు, సాత్వికముతో నీ పొరుగువాని ఎడల నువ్వు ఉన్నప్పుడు ప్రభువు అనేక మందిని నీ ద్వారా రక్షింపజేస్తాడు. అటువంటి సాత్వికము అనే గొప్ప లక్షణాన్ని కలిగి ఉందాం. ప్రభు రాజ్య వ్యాప్తిలో మనమందరం పాలిభాగస్తులమై అనేకులను రక్షించి క్రీస్తు సువార్త వ్యాపకములో నీవు నేను దేవుని యొక్క మహాకృపను బట్టి అనేక ఆత్మలను రక్షిస్తాం. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, నీకు వందనాలు.
గడిచిన కాలం తోడుగున్నావు. ఈ నూతన దినం ప్రభువా మరొక అంశంతో మాతో మాట్లాడారు. సాత్వికము అనే లక్షణం మోషే కలిగి ఉన్నాడు. ప్రభువా జాన్జీ పేటను కలిగి ఉన్నారు. అన్నిటికంటే ప్రాముఖ్యంగా మాకు రక్షణ ఇచ్చిన యేసయ్య కలిగి ఉన్నారు. అలాంటి గొప్ప లక్షణం మాకును అనుగ్రహించండి. తద్వారా వచ్చే ఆశీర్వాదాలు మేము పొందుకోవడమే కాదు, అనేకులకు అందించే వారంగా మమ్మల్ని ఉంచమని, దీవించమని యేసునామున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే నడిపించును గాక. ఆమేన్.